నమస్తే రాజసుధ గారు.
నమస్తే అండి.
రాజసుధ గారు, ఏ అనే లెటర్తో మన పేరు కనుక మొదలవుతే వారికి అసలు ఏ విధంగా ఉందండి?
సో ముఖ్యంగా ఏ లెటర్లో కూడా చాలా లీడర్షిప్ లక్షణాలు ఎక్కువగా మనకు కనిపిస్తాయండి. ఏ లెటర్ కూడా అంటే అశోక్, అవినాష్ అలాంటి నేమ్స్, అలాగే అమ్మాయిల నేమ్స్లో కూడా అవంతిక, అనురాధ అలాంటి పేర్లు. అయితే ఏ లెటర్ కూడా చక్కటి సక్సెస్ఫుల్ లెటర్ అని మనం చెప్పుకోవచ్చు.
ఆహా,
అయితే వీళ్ళలో పుట్టినప్పటి నుంచే కొంచెం లీడర్షిప్ క్వాలిటీస్ ఉంటాయి. వీళ్ళలో చుట్టూ ఉండే పరిస్థితులు కూడా ఎలా ఉంటాయంటే వాళ్ళని ఒక స్థానంలో నిలబెట్టే విధంగా ఉంటాయి. స్టార్టింగ్ వాళ్ళ లైఫ్ స్లోగా స్టార్ట్ అయినా కానీ ఒక స్టేజ్కి వచ్చాక, టీనేజ్ దాటిన తర్వాత గ్రాడ్యువల్లీ ఒక ఇంప్రూవ్మెంట్ అనేది కనిపిస్తూ ఉంటుంది. ఎక్కువ ఏ లెటర్లో పుట్టిన వాళ్ళు మ్యాక్సిమం జాబ్స్ కంటే కూడా ఎక్కువ బిజినెస్ ప్రిఫర్ చేస్తారండి. అయితే చాలా ఏ లెటర్లో పుట్టిన వాళ్ళు ఫస్ట్ జాబ్స్ చేసినా కానీ తర్వాత వాళ్ళు ఒక మిడిల్ ఏజ్కి వచ్చేసరికి, అంటే ఒక థర్టీస్ థర్టీ త్రీ క్రాస్ చేసిన తర్వాత బిజినెస్లోకి ఎక్కువ ఆసక్తి చూపిస్తూ ఉంటారు ఈ ఏ లెటర్ వాళ్ళు.
ఓకే, మేల్ అయినా ఫీమేల్ అయినా కూడా.
ఎందుకంటే మేల్ అయినా ఫీమేల్ అయినా, ఎందుకంటే ఆ ఏ లెటర్లో ఒకలాంటి వాళ్ళు ఎంత బ్యాక్ ఉన్నా కానీ ముందుకు పుల్ చేసే ఒక లీడర్షిప్ లక్షణాలు ఎక్కువగా ఉంటాయి.
ఆహా,
అయితే మెంటాలిటీ ఎలా ఉంటుంది అంటే బయటికి కొంచెం గంభీరంగా కనిపించినా కానీ కూల్గా ఉండే మెంటాలిటీ, అందరినీ ప్రేమగా చూసుకునే మెంటాలిటీ ఉంటుంది, రిలేషన్స్కి ఇంపార్టెన్స్ ఇచ్చే మెంటాలిటీ ఉంటుంది. కానీ బయటికి వాళ్ళ అపీరెన్స్ అంతలా మనకు కనిపించదు. అంటే వీళ్ళు బంధాలకి కానీ వీటికి కానీ ఇంపార్టెన్స్ ఇస్తారు అని మనకు అనిపించదు.
ఓకే, ఆహా,
కానీ చూస్తే డిగ్నిటీ లెవెల్స్ మనకి ఎక్కువగా ఏ లెటర్ పైకి అలా కనిపిస్తారు కానీ లోతుగానే ఉంటాయి భావాలు.
పైకి అలా కనిపిస్తారు కానీ బట్ ఉంటుంది. ఓకే,
కానీ ఎక్కువగా వీళ్ళు వర్క్ మైండెడ్గా ఎక్కువగా ఉండే ఛాన్సెస్ ఉన్నాయండి.
ఆహా,
ఏదైతే వర్క్ ఉంటుందో దాని మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేస్తూ ఉంటారు. తర్వాత వర్క్ తర్వాత ఏదైనా అని ఎక్కువ బిలీవ్ చేసే మనుషులు.
ఓకే
అలాగే వర్క్ని మ్యాక్సిమం ఎంత వర్క్ చేయగలరో అంత వర్క్నే ఫస్ట్ వాళ్ళు యాక్సెప్ట్ చేస్తూ ఉంటారు వాళ్ళ లైఫ్లో.
ఓకే
అయితే వీళ్ళలో లేజీగా ఉండే వాళ్ళు లేరా అనే సందేహం ఉండొచ్చు. కాకపోతే మ్యాక్సిమం ఏ లెటర్తో స్టార్ట్ అయిన వాళ్ళందరిది కూడా కొంత లైఫ్ అనేది కొంచెం స్పెషలైజేషన్ మనకు కనిపిస్తూ ఉంటుంది బిజినెస్ రంగాల్లో ఉన్న వాళ్ళు, వ్యాపారాలు అంటే ఉద్యోగాల్లో కూడా కొంచెం మంచి పదవులు నిర్వహించే వాళ్ళు, అంటే సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ కానీ అలా ఒక ఇంపార్టెంట్ రోల్స్ ప్లే చేసే వాళ్ళు మనకి ఏ లెటర్లో ఎక్కువగా కనిపిస్తూ ఉంటారు.
ఓకే, ఉద్యోగ వ్యాపారాలు.
అయితే వీళ్ళకి బిజినెస్ ఎక్కువగా ఇంట్రెస్ట్ అని తెలుసుకున్నాం కాబట్టి బిజినెస్ పరంగా చూసుకున్నట్టయితే కొన్ని బిజినెస్లు పెట్టి స్టార్టింగ్లో వీళ్ళు డౌన్ అయినా కానీ తర్వాత కొన్ని బిజినెస్ల వల్ల సక్సెస్ ఆటోమేటిక్గా వీళ్ళకి వస్తుందండి. అయితే ఏదైనా ప్రయత్నం చేసినప్పుడు ఒక దాంతో వాళ్ళు సాటిస్ఫై అవ్వరు. ఒకవేళ ఫెయిల్యూర్ జరిగితే మళ్ళీ మళ్ళీ ప్రయత్నం చేస్తూ ఉంటారు.
ఆహా,
అలాంటి స్పోర్టివ్నెస్ ఏ లెటర్లో మనకి ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది.
ఓకే
ఎక్కడైనా బాగుంది, ఇది చేస్తే, ఈ బిజినెస్ చేస్తే బాగుంటుంది, లేకపోతే ఈ నాలెడ్జ్ తెలుసుకొని దాన్ని ఇంప్లిమెంట్ చేస్తే బాగుంటుంది అని తెలిసి వెంటనే దాన్ని అడాప్ట్ చేస్తూ ఉంటారు.
ఓకే, వైవాహిక బంధం ఏ విధంగా ఉంటుందండి?
సో ఒక రకంగా వైవాహిక జీవిత బంధం స్టార్టింగ్లో కొంచెం చిన్న చిన్న ఇబ్బందులు వచ్చినా కానీ క్రమంగా వైవాహిక జీవితం అయితే పుంజుకుంటుందండి వీళ్ళది.
ఓకే, ఆరోగ్యపరంగా మాట్లాడుకోవాలంటే
ఆరోగ్యపరంగా మాట్లాడుకోవాలంటే కొంచెం అలర్జీస్ ఎక్కువగా వస్తాయండి.
స్కిన్ ఎలర్జీసా?
తుమ్ములు, దగ్గులు, స్కిన్ ఎలర్జీస్ లాంటివి లైట్గానే ఉంటాయి. కానీ ఇది ఇస్నోఫీలియా అలాంటి ప్రాబ్లమ్స్ ఎక్కువగా ఉంటాయి. చెప్పాలంటే అనారోగ్య సమస్యలు పెద్దగా ఉండవండి, ఎక్కువ వర్క్లోనే వీళ్ళు ఇన్వాల్వ్ అయిపోతూ ఉంటారు.
ఓహో!
ఏదైనా పాజిటివ్గా తీసుకుంటారు, వర్క్లో మోర్ ఇన్వాల్వ్ అవుతూ ఉంటారు. అయితే వీళ్ళలో మైనస్లు ఏంటి ముఖ్యంగా తీసుకున్నట్టయితే చిన్న చిన్న ఈగో ప్రాబ్లమ్స్ చాలా ఎక్కువగా ఉంటాయి.
ఆ!
ఏదైనా ఫెయిల్యూర్ జరిగినప్పుడు నాకెందుకు ఇలా ఫెయిల్యూర్ అవుతుంది, నేను ఇంత నాలెడ్జ్ ఉంది, ఇంత ఎఫెక్ట్ పెట్టాను, నాకు ఫెయిల్యూర్ ఎందుకని ఇమీడియట్ డిసప్పాయింట్మెంట్ అయిపోతూ ఉంటారు. బట్ రికవర్ అవుతారు, కానీ ఆన్ the stage ఎక్కువ ఈగో ఫీల్ అవుతారు.
ఆహా!
నాకు ఇంత నాలెడ్జ్ ఉంది, నేను ఇంత ఫార్వర్డ్గా వెళ్ళినా కానీ ఫెయిల్యూర్ అన్ అన్నది ఎవరికైనా కామన్ కదా, కానీ ఆ విషయంలో బాగా ఈగోగా ఫీల్ అవుతూ ఉంటారు.
ఆ! వీళ్ళు ఎక్కువ ఫీల్ అవుతారు.
మళ్ళీ దాన్ని తమాయించుకొని మళ్ళీ ట్రై ట్రయల్స్ అనేది చేస్తుంటారు. బట్ ఆ పర్టికులర్ టైంలో బాగా రెస్ట్లెస్గా ఉంటారు అన్నమాట.
ఆహా!
అదొకటి మైనస్ ఉంటుందండి వీళ్ళలో. అలాగే కొంచెం ఏజ్ అయిపోయిన తర్వాత అంటే ఒక ఫార్టీ ఫైవ్ ఫిఫ్టీ దా దాటిన తర్వాత కొద్దిగా మతిమరుపు ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. బట్ యంగ్ ఏజ్లో they are very dynamic, young and డైనమిక్గానే ఉంటారు ఎక్కువ శాతం.
ఏ దైవాన్ని ఎక్కువగా పూజిస్తారు వీళ్ళు?
అంటే ఏ లెటర్ వాళ్ళు జనరల్గా ఎక్కువ విష్ణుమూర్తిని ఎక్కువగా ఇష్టపడతారండి, లార్డ్ కృష్ణాని ఎక్కువగా ఇష్టపడతారు. అలాగే కృష్ణుడిని పూజించినా కూడా వీళ్ళకి సక్సెస్ అనేది ఎక్కువగానే ఉంటుంది. అయితే చాలామంది అనుకోవచ్చు ఒక లెటర్తో ఇన్ని క్యారెక్టరిస్టిక్స్ ఎలా డిసైడ్ చేస్తారు, జాతకం లగ్నం చాలా ఉంటుందని మీరే చెప్తారు కదా, ఒక ఒక ఏ లెటర్తోనే లైఫ్ అంతా ఎలా డిసైడ్ చేసేస్తారండి సందేహం రావచ్చు. కానీ ఆ లెటర్స్ యొక్క వైబ్రేషన్, మనం ఏ పేరుతో పిలువబడుతున్నామో ఆ లెటర్స్ యొక్క వైబ్రేషన్ ఆ మనిషి మీద ఉంటుంది.
ఆ వైబ్రేషన్ ఉంటుంది.
ఆ వైబ్రేషన్ బట్టి ఈ ఫలితాలు చెప్పడం.
ఓకే.
ఏ లెటర్ అనేసరికి కొంచెం వన్ నెంబర్ రిఫ్లెక్ట్ అవుతుంది. ఆ వన్ నెంబర్ అనేసరికి సన్ రిఫ్లెక్షన్ ఉంటుంది, లీడర్షిప్ క్వాలిటీస్ కానీ, డైనమిక్గా ఉండడం కానీ, గంభీరంగా వాళ్ళ వాయిస్ కూడా చాలా గంభీరంగా ఉండటం, లేడీస్ అయినా జెంట్స్ అయినా అలా ఉండడం, ఈ లక్షణాలన్నీ ఆటోమేటికల్లీ వచ్చేస్తాయి,
ఓకే. సో ఆటోమేటిక్గా ఇలాంటి క్వాలిటీస్ ఏ అన్నా ఉన్న ప్రతి ఒక్కరికి ఇంచుమించుగా ఉంటాయి,
ఇంచుమించుగా ఉంటాయి. అదే అమ్మాయిలు అనుకోండి, వాళ్ళ ఇంట్లో చాలా ముద్దుగా పెరుగుతారు, వాళ్ళకి ప్రయారిటీ ఇస్తారు. మొదట అమ్మాయి అనుకోండి ఇంకా ఎక్కువ ప్రయారిటీ ఇస్తారు, ఆ అమ్మాయినే అన్నీ అడగటం ఇంట్లో, అలా ఒక రకమైన వాళ్ళకి ఇంపార్టెన్స్ అనేది ఎక్కడ ఉన్నా కానీ పెరుగుతూ ఉంటుంది ఏ లెటర్కి.
ఇంకెక్కువ ఉంటుంది కదా. ఓకే,
కాబట్టి వాళ్ళకి ఏ ఏ స్టేజెస్లో ఉన్నా కూడా వాళ్ళ యొక్క ఇంపార్టెన్స్ అనేది మనకి కనిపిస్తూ ఉంటుందండి ఏ లెటర్లో.
రైట్ అండి. ఇంకొక లెటర్తో నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి. నమస్తే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.